హాయ్ అండి, ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారండి, హ్యాండ్ కటింగ్ ఒకసారి మళ్ళీ చూపించండి అని. మనం హ్యాండ్ కటింగ్ కోసం ఫస్ట్ అయితే 4 ఫోల్డింగ్స్ ఇలా చేసుకోవాలండి. ఫోల్డింగ్స్ అనేది ఆపోజిట్లో ఉండాలి, ఓపెన్స్ అనేవి మన వైపు ఉండాలండి. ఇంకా స్ట్రైట్గా ఉండేలాగా ఒక లైన్ మార్క్ చేసి కట్ చేసేసుకోవాలి. తర్వాత ఒక పావు ఇంచ్ అనేది మళ్ళీ మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత మనకు ఆది బ్లౌజ్ తీసుకుని హ్యాండ్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే మార్కింగ్ చేసుకోండి. Hand height, hand loose, arm round 3 marking చేసుకోవాలండి. మనకు కొంచెం ఎక్కువ తక్కువ అనిపిస్తే మళ్ళీ టేప్తో కూడా మార్కింగ్ చేసుకోవచ్చండి. ఇక్కడ ఖర్చుతో కలిపి నేను మొత్తం హ్యాండ్ హైట్ వచ్చేసి 10 ఇంచులకు మార్కింగ్ చేశాను. హ్యాండ్ డౌన్ వచ్చేసి 2.5 ఇంచులండి. 2.5 ఇంచులకి మార్కింగ్ చేశాను. ఆది బ్లౌజ్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే మార్కింగ్ చేసుకున్నామంటే మనకి ఎక్కువ తక్కువ రావండి. ఇలాగా రౌండ్ తీసేయడమే చాలా ఈజీగా. ఇలా మధ్యలో ఒక హాఫ్ ఇంచు పెట్టి లోతు తీసేయాలి, కట్ చేసేసుకోవడమే. మామూలుగా అయితే 10 ఇంచులకి 3 ఇంచులు పెట్టాలండి మనం హ్యాండ్ డౌన్ అనేది. కానీ ఆది బ్లౌజ్ ఎలా అయితే ఉందో అలానే మార్కింగ్ చేసామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఏ పీస్కి ఆ పీస్ సెపరేట్ చేసేసి ఈ లోతు కూడా కట్ చేసేయండి. ఇక్కడ చిన్న టక్స్ ఇచ్చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.